ఇరవై తొమ్మిదవ సూత్రం. యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధయ అష్టౌ అంగాని.
యోగాభ్యాసమునకు అంగములు అనగా మనం అభ్యసించవలసినటువంటి ఎనిమిది భాగములు అవి చెబుతున్నారు. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అను ఈ ఎనిమిదిని యోగమునకు అంగములు. అంటే వివరించబోతూ ఉన్నాడు. ముందు పేర్లు చెప్పాడు. శరీరంతో, బయట ప్రపంచంతో, మనస్సుతో, ఇంద్రియాలతో మనం చేసేటువంటి, అంటే బయట ప్రపంచంతో సంబంధం ఉన్నటువంటి మొదటి నాలుగు అంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామం. ఆ పైన ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి. లోపల మనం విప్లవం చేసుకోకుండా ఉంటే, ఆ మొదటి నాలుగు అభ్యాసం చేస్తూ ఉంటే ఈ రెండవ నాలుగు వస్తాయి తప్ప మనం సాధించేది ఏ వెంట్రుగా లేదు అట్లా. కనుక ఇవి లోపలివి అంతరంగములు, అంటే అంతఃప్రయత్నములు. మొదటి నాలుగు బహిష్ప్రయత్నములు, ఈ చివరి నాలుగు ఉరికి అంతఃప్రయత్నములు అంటే కానీ ప్రయత్నమే లేదు. మొదటి నాలుగును సవ్యంగా చేస్తూ ఉంటే ఐదవది, ఆరవది, ఏడవది, ఎనిమిదవది సహజంగా వస్తుంది తప్ప అవి తెచ్చుకునేవి కావు. ఎవడు తెచ్చుకుని ఇంతవరకు బతికి బట్టకట్టిన వాళ్ళు లేడు. వస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి ఒక పాయింట్. కనుక అష్టాంగాల్లో మనం సాధించే మొదటి నాలుగు అవి సవ్యంగా సాధించుకుంటూ మనం విప్లవం చేసుకోకుండా ఉంటే, అంటే ఈ చేస్తూ ఉన్న సాధన మధ్యలో అరవిందో గారు ఏం చెప్పారు, రమణ మహర్షి గారు ఏం చెప్పారు, మరి పాత సాయిబాబా గారు ఏం చెప్పారు, కొత్త సాయిబాబా గారు ఏం చెప్పారు, ఎక్కడో ఒకరు స్టక్ అయిపోయి అయిపోతారు. ఏదో ఒక మార్గాన వారు చెప్పినట్టు బయలుదేరి వెళ్ళి ఇవి చేసుకుంటూ ఉండరు. ఒక రూపాన్ని నమ్ము, ఒక సాధనని నమ్ము, దాన్ని కడంట వెళ్ళని. విప్లవం అంటే నువ్వు పాడు చేసుకోకుండా ఉంటే నడుస్తాయి. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకుని ఇంకా ఒక్కొక్కటే మనం చెప్పుకుంటానికి ప్రయత్నం చేద్దాం.
ఇవి మనకి అభ్యాసం అవుతున్నట్లు అబ్బుతున్నట్లు ఏమన్నా లక్షణాలు ఉంటాయా? లేతే మనం అబ్బక మునుపు అబ్బిన తర్వాత కూడా ఎవడన్నా కానీ మనం కానీ కనిపెట్టడానికి అబ్బతరం కాకుండానే ఉంటాం, అట్లాగే ఉంటాం. అట్లా ఉండవు. ప్రతి క్షణం తెలుస్తూ ఉంటుంది. ఎవరికి? ఇతరులకు కాదు, మీకు. ఆకలేస్తుందో లేదో ఎవరికి తెలిసేది? వంటవాడికా లేకపోతే డాక్టర్కే? మనకి ఆకలేస్తుందో లేదో డాక్టర్ పరీక్ష చేయించుకుంటే, టెస్ట్ చేయించుకుంటే ఏం తెలుస్తుంది? ఇదే అంతే. నీరసంగా ఉందో లేదో ఎవరికి తెలుస్తుంది? డాక్టర్కి తెలుస్తుందా? You are weak అంటే పోడా అన్నారు. అంటే వీక్గా ఉందో లేదో మీరు చెప్పాల్సిందే. అట్లాంటి ఇవన్నీ కూడా. అలాగే నిద్ర వస్తుందా లేదా ఎవరు చెప్పాలి? మీరే చెప్పాలి. కనుక ఇందులో ఒక్కొక్క దాంట్లో వచ్చేటువంటివి యమము సాధించగానే మీరు యమము కొద్దో గొప్ప ఏదైనా గనక అంటుకున్నట్లయితే, నియమము అంటుకుంటాం, ఇట్లాంటిది ఏదో జరుగుతూ కొంచెం ఉన్నట్లయితే దానికి నీ నిత్య జీవిత ఫలరూపముగా ఏదో ఉంటుంది. అంటే నీ daily life and daily routine దాంట్లో ఒక తమాషా అయినటువంటి చేంజ్, మార్పు వస్తుంది. ఏం మార్పు వస్తుంది అనేటువంటిది మీరు చేసేటువంటి ఆజన్మ అంతా యోగ సాధనమునందు ఉంటుంది. కానీ ఎవరు ఎవరికి చెప్తే లొంగేటువంటిది కాదు. లేదా దానిని గురించి పుస్తకం ఏదన్నా కావాలంటే ఒక్కటే ఉంది ప్రపంచం మొత్తంలో ఆంగ్లంలో, the law of right relationship అనేటువంటి పుస్తకం. అంటే ఈ అష్టాంగములు అభ్యాసం చేస్తున్నటువంటి వాడికి సహజంగా జీవితంలో ఏ రకమైన మార్పులు వస్తాయి. క్రమంగా కొన్ని మాసాలు అయ్యేటప్పటికి వాడి మాట ఎవరికి తగలదు. అంటే ఏడిచాడులే వాడా ఆడు ఏదో ఇవన్నీ పోతాయి. కానీ ఎగ్జాంపుల్స్ ఇచ్చుకునేందుకు ఉంటాయి. కానీ శృతౌ తస్కరతా స్థిత అన్నాడు కాళిదాసు రఘువంశంలో. సూర్యవంశ మహారాజులు పరిపాలిస్తూ ఉండగా దొంగతనం ఎక్కడుందంటే లేకపోలేదు, ఉంది. పాండిత్యంలో కావ్యాలు చదువుకుంటున్నప్పుడు నిఘంటువుల్లో గురువులు నేర్పేందుకును పదానికి అర్థం శిష్యులు నేర్చుకునేందుకు మాత్రమే ఉంది. అలాగే ఈ పదాలు కూడా ఏదన్నా వాడు ఇట్లా చెప్పాడండి అంటే ఆ చచ్చాడులే, ఏడిచాడులే, ఇవన్నీ తగ్గిపోతాయి. మీ ప్రయత్నం అక్కర్లేకుండా తగ్గిపోతాయి. అది ఆశ్చర్యం. అంటే ఏంటంటే మనం జంతుత్వంలోంచి నరత్వంలోకి మెల్లిగా అడుగు పెడుతున్నటువంటి ఆ స్వీట్నెస్, ఆ మ్యూజిక్ మనకి తెలుస్తుంది, ఇంకోటి తెలిసేది కాదు. కనుక అప్రయత్నంగా మీరు చేసే పనులకు కావలసినటువంటి టైమింగ్స్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతాయి, సర్దుకుంటాయి. తర్వాత క్రమంగా ఈ వయస్సు చేత శరీరం అశక్తమవుతున్న కొద్దీ ఎంతవరకు కావాలో అంతవరకు ఇతరుల చేత ఏదన్నా చేయించుకుంటాం తప్ప చేయించుకుంటాం ఏమీ ఉండదు. చూడు, ఆ అరవై ఏటో ఎప్పుడు యోగాభ్యాసం అంటే నేర్చుకోక మనుగొట్టుకోను అన్నట్టు. ఎందుకు ఇంకా అప్పుడు వాడికి వచ్చేది ఏమీ లేదు. దంతంబుల్ పడనప్పుడే అన్నాడు, తనువునందు అరూఢి పోనప్పుడే. చిన్నప్పుడే అభ్యాసం చేసేటువంటిది యోగాభ్యాసం. కానీ చిన్నప్పుడు మనం ఈ శరీరాన్ని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తింపజేసి తర్వాత అది వాసనేస్తూ పాకీ బండిలా తయారయ్యాక దీన్ని ఏమన్నా బెటర్మెంట్ చేయగలమా అని డాక్టర్ల చుట్టూను యోగుల చుట్టూను తిరగటం వల్ల వ్యర్థం. వాళ్ళ చుట్టూ తిరగటం కూడా ఒకటి అడిషనల్ గా న్యూసెన్స్ తప్ప ఇంకా మిగిలేదు మనకేం లేదు. అందుకని ఇప్పుడు ఈ యోగాంగాలు మంచి చక్కని వయస్సులో అంటే ముప్పై ఐదు సంవత్సరాల లోపల ప్రారంభించినటువంటి వాడే ప్రారంభించిన వాడు వాడు ఏం చేస్తాడంటే తర్వాత తరంలో వాళ్ళ పిల్లలకి ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇంట్లో అభ్యాసం అంటే నెక్స్ట్ జనరేషన్ క్రియేట్ అవుతుంది. ఎలా అయితే next generation Indian education cut off చేస్తూ మనకి American and Russian education create అయిపోయిందో ఈ సెంచరీలో, అలాగా real scientific education next generation create అవుతుంది అలాంటి వాళ్ళ ఇళ్లలో. అప్పుడు చాలా సులువుగా వస్తుంది. ఎందుకంటే ఇది ఎందుకు అది ఎందుకు అని ప్రశ్నించేటువంటి నిరర్థకము వ్యర్థము అయినటువంటి మనస్సు అప్పటికి ఇంకా పెరిగి ఉండదు. అంటే రీజనింగ్ రేషనల్ అంటాము. అంటే దాని వలన ఏనాడైనా మనం ఏ లాభమైనా పొంది ఉంటిమా జాగ్రత్తగా ఆలోచించుకుంటుంటే వేస్ట్ అని తెలుస్తుంది. ఎందుకంటే అప్పటి నుంచి అభ్యాసం అవుతుంది. తర్వాత ఏ పని కూడా ఏ టైంకి చేద్దామని అనుకున్నాడో అప్రయత్నంగా ఆ టైంకి చేయటం చెబుతున్నాడు. ప్రయత్నంగా కాదు, మొట్టమొదటి చెప్పుకున్నాం మనం. అప్పుడు యమనియమాదులు సాధించుకుంటాం. తాను అవి సాధించుకుంటూ ఉండగా సాధింపనటువంటి వాళ్ళని గూర్చి చిన్న చూపు ఉన్నదే, అట్లాంటి జంతు లక్షణాలన్నీ పోతాయి క్రమంగా. అంటే పయస్ అరిస్టోక్రసీ అంటారు, అవి పోతాయి. ఎందుకంటే ఎవరికి కావాలో వాళ్ళు చేస్తారు, అక్కర్లేని వాడికి మనకెందుకు, వాడికి ఏది కావాలో వాడు చూసుకుంటాడు, మనకేది కావాలో మనం చూసుకోవాలి. కానీ వాడికి కూడా ఇది కావాలంటే కంపెనీ కోసం తాగమన్న వాళ్ళలాగా అంటే ఇడియట్ అనమాట. ఆ మాత్రం కంపెనీ కీప్ చేయలేవా అని అడుగుతాడు వాడు. ఆ ప్రశ్న వాడికి వర్తించదా? ఏది తాగని వాడితో ఆ మాత్రం కంపెనీ కీప్ చేయలేడా అంటే కామన్ సెన్స్ పనిచేయదు. He still a beast and an animal.
అందుకని అది వీడికి అష్టాంగములు అభ్యాసం చేస్తున్నటువంటి వాడికి యాటిట్యూడ్ జాగ్రత్తగా ఏం చేయాలో అది చేయటం, ఏం మాట్లాడాలో అది మాట్లాడటం, ఎవరితో తన కర్తవ్యం ఎంతో అది చూసుకుంటాం, మిగిలినటువంటి వాటితో సంబంధం లేకపోవటం తక్కువ వస్తుంది. తర్వాత కాలు ఎవరికి తగలకపోవటం, చేయి ఎవరికి తగలకపోవటం, సైకిల్ ఎవరికి గుద్దించకపోవటం, స్కూటర్ ఎవడి మీద పెట్టకపోవటం మొదలైనటువంటి ఆటోమేటిక్గా వస్తాయి. చేతిలో వస్తువులు కింద పడటం ఇవన్నీ అయిపోతుంది. లేదా ఒక వస్తువు ఇంకో వస్తువు కొట్టుకుంటాం, నడుస్తూ ఉంటే వస్తువుకి చెయ్యో కాలో తగిలి అలమరలోంచి బల్లమించి పడుతూ ఉంటాం, ఒక పుస్తకం తీస్తే రెండు పుస్తకాలు పడుతూ ఉంటాం, ఇవన్నీ సర్దుకుంటాయి. అంటే అవి తప్పని కాదు, ఇది రైటు, ఇది మీకే తెలుస్తుంది. ఈ చెప్పబోయేటువంటి యమనియమాది సాధనలు వస్తూ ఉంటే తర్వాత మీ పుస్తకాల లైబ్రరీలో మీకు ఏదన్నా పుస్తకం కావాలంటే వేలు ఇట్లా పెడితే ఆ పుస్తకం ఉన్న చోట ఎక్కడో మీ వేలికి తెలిసేటట్టుగా మీరు సర్దుకుంటాం చేస్తారు. ఇది మొదలెట్టే. అంతకుముందు ప్రతి వస్తువు కోసం ఇల్లంతా వెతుక్కుంటామే కదా, డిస్కవరీ అంటే కొలంబస్ లాగా. అందుకని ఏ భ్రాశం ఉండకూడదుకి పని ఎక్కువ, లోభికి ఖర్చు ఎక్కువ అన్నారు. అంటే లేజీ డర్టీ గూస్కి ఎప్పుడు అంతా పని ఏంటంటే ఎప్పుడు వెతుక్కుంటూ చస్తూ ఉంటాడు కింద మీద వాడు పని చేయలే. లోభికి ఖర్చు ఎక్కువ, ఎప్పుడు వాడికి ఎట్లాగా అయిపోతూ ఉంటుంది. ఇది అంతే, అవన్నీ సర్దుకుని పోతాయి తమాషా వల్ల. ఇప్పుడు ఈయన నెక్స్ట్ ముప్పయో సూత్రం చెబుతున్నాడు. అంటే యమము అని దాని కింద ఏం అభ్యాసం చేయాలో చెబుతున్నారు.